ఖైరతాబాద్ గణేశుణ్ణి గుర్తు చేసుకుంటూ ఉంటారు. ప్రతి ఏడాది అక్కడ జరిగే గణేష్ నవరాత్రి వేడుకలకు తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా దేశంలోని పలు రాష్ట్రాలకు చెందిన వేలాది మంది భక్తులు ఖైరతాబాద్ తరలి వస్తూ ఉంటారు. భారీ ఎత్తైన వినాయకుడిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. పదకొండు రోజుల పాటు జరిగే నవరాత్రి వేడుకలతో పాటు ఆ తర్వాత నిర్వహించే గణేష్ నిమజ్జనోత్సవంతో పాల్గొనేందుకు భారీ సంఖ్యలో తరలి వస్తూ ఉంటారు. గణేష్ నవరాత్రి వేడుకలకు నెల రోజుల ముందు నుంచే ఏర్పాట్లు చేపట్టిన గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు నిమజ్జనోత్సవాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు.
హైదరాబాద్ జంట నగరాల్లో గణేష్ నిమజ్జనోత్సవానికి యంత్రాంగం సర్వసిద్ధం చేసింది. గణేష్ నవరాత్రి వేడుకలకు ఖైరతాబాద్, బాలాపూర్ వినాయక విగ్రహాలకు ఓ ప్రత్యేకత ఉంది. బాలాపూర్లో నిర్వహించే వినాయక నవరాత్రి వేడుకల్లో వేలంపాటల్లో లడ్డూను దక్కించుకునేందుకు భక్తులు పోటీ పడుతుండగా అతిపెద్ద విగ్రహం ఏర్పాటు చేయడంలో ఖైరతాబాద్ గణనాథుడికి ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఖైరతాబాద్లో గణేష్ ఉత్సవాలు నిర్వహించడం ప్రారంభించారు. ఒక అడుగు ఎత్తు విగ్రహంతో మొదలుపెట్టిన ఉత్సవాలు అరవై ఏళ్ల వరకు ఒక్కో అడుగు పెంచుతూ వచ్చారు. కరోనా కారణంగా రెండు వేల పద్నాలుగులో తొమ్మిది అడుగుల ఎత్తులోనే వినాయక విగ్రహాన్ని రూపొందించారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఒక్కో అడుగు తగ్గిస్తూ వచ్చారు. విగ్రహం ఎత్తు తగ్గినా రూపకల్పనలో ప్రతి సంవత్సరం వైవిధ్యతను చాటుతూ వచ్చారు. ఆనవాయితీ ప్రకారం పద్మశాలీలు పూజలు నిర్వహిస్తూ వచ్చారు. భారీ చేనేత నూలు కండువ, గాయత్రి యజ్ఞోపవీతాన్ని చేనేత కార్మికులు ప్రత్యేకంగా చేయించి ఖైరతాబాద్ గణనాథుడికి సమర్పిస్తూ వచ్చారు. గణేష్ నవరాత్రి వేడుకలు మొదలుపెట్టిన తొలి రోజుల్లో హైదరాబాద్ నగరమంతా వినాయకులను నిమజ్జనం చేసిన ఖైరతాబాద్లో మాత్రం ఇరవై నుంచి నెల రోజుల వరకు ఉత్సవాలు నిర్వహించేవారు. పంతొమ్మిది వందల అరవైలో ఏనుగుపై గణనాథుడిని ఊరేగిస్తూ సాగర్కు తీసుకెళ్లి నిమజ్జనం చేశారు. పదకొండు అడుగుల విగ్రహాన్ని తయారు చేసినప్పుడు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఖైరతాబాద్ ఉత్సవ నిర్వాహకులను కలిసి పదకొండు రోజులకే నిమజ్జనం చేసేలా ఒప్పించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో రెండు పడవలను కలిపి వాటిపై విగ్రహాన్ని హుసేన్ సాగర్ మధ్యలోకి తీసుకెళ్లి నిమజ్జనం చేశారు. ఖైరతాబాద్లో మొదటి నుంచి లడ్డూ ఏర్పాటు చేయడం లేదు. రెండు వేల పదకొండులో కాకినాడ సమీపంలోని తాపేశ్వరానికి చెందిన సురుచి ఫుడ్స్ నిర్వాహకులు ఐదు వందల కిలోల లడ్డూను గణపతి చేతిలో ఉంచారు. రెండు వేల పదమూడులో యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా యాభై తొమ్మిది అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలోని తాపేశ్వరం గ్రామానికి చెందిన మల్లిబాబు తయారు చేసిన నాలుగు వేల రెండు వందల కిలోల లడ్డూను అరచేతిలో ఉంచారు. రెండు వేల పదిహేనులో ఆరు వేల కిలోల బరువున్న లడ్డూను పెడుతున్నారే తప్ప ప్రత్యేకంగా వేలంపాట నిర్వహించడం లేదు. నిమజ్జనోత్సవం రోజున భక్తులకు పంపిణీ చేస్తూ వస్తున్నారు.
ఖైరతాబాద్లో పదేళ్లుగా ఏర్పాటు చేస్తున్న వినాయక విగ్రహాలను గుర్తు చేసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో అరవై అడుగుల ఎత్తులో సకుటుంబ సపరివార సమేత శివ పరివారంతో గణనాథుడు కొలువుదీరాడు. రెండు వేల పదిహేనులో యాభై తొమ్మిది అడుగుల ఎత్తులో త్రిశక్తిమయ మోక్ష గణపతి, రెండు వేల పదహారులో యాభై ఎనిమిది అడుగుల ఎత్తులో శ్రీ శక్తి శివనాగేంద్ర మహాగణపతి, రెండు వేల పదిహేడులో యాభై ఏడు అడుగుల ఎత్తులో శ్రీ చండీకుమార అనంత మహాగణపతి, రెండు వేల పద్దెనిమిదిలో యాభై ఆరు అడుగుల శ్రీ ద్వాదశాదిత్య మహాగణపతిని నెలకొల్పుతూ వచ్చారు. రెండు వేల ఇరవైలో కరోనా కారణంగా ఎలాంటి సందడి లేకుండానే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనోత్సవాన్ని నిర్వహించారు. ధన్వంతరి నారాయణ మహాగణపతిగా కొలువుదీరాడు. గతంలో కంటే విభిన్నంగా తొమ్మిది అడుగుల మట్టి గణపతిని ప్రతిష్ఠించారు. కరోనా వ్యాక్సిన్ తెచ్చే ధన్వంతరి నారాయణ గణపతిగా ఏర్పాటు చేశారు. చేతిలో వనమూలికలు, వైద్య పుస్తకంతో గణేష్ భక్తులకు దర్శనమిచ్చారు. వినాయకుడి కుడివైపున మహాలక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతి విగ్రహాలను ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీ పంచముఖ రుద్ర మహాగణపతి విగ్రహం, రెండు వేల ఇరవై రెండులో యాభై అడుగుల ఎత్తులో పంచముఖ మహాలక్ష్మి గణపతి, కుడివైపున శ్రీ షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి, ఎడమవైపున శ్రీ త్రిశక్తి మహాగాయత్రి దేవిని ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై మూడులో అరవై మూడు అడుగుల ఎత్తులో దశమహావిద్యా గణపతి, సరస్వతి, వారాహి అమ్మవార్లతో విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఏడాది డెబ్బై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఖైరతాబాద్ బడా గణేష్ డెబ్బై అడుగుల ఎత్తులో కొలువుతీరి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమిచ్చారు. విగ్రహంలో మొత్తం ఏడు ముఖాలు, ఏడు సర్పాలు, ఇరవై నాలుగు చేతులు ప్రతిష్ఠించబడ్డాయి. ఇక ఖైరతాబాద్ మహాగణపతికి ఇరువైపులా శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణ ప్రతిమలున్నాయి. అంతేకాకుండా బడా గణేష్ విగ్రహ పాదాల చెంత అయోధ్య బాలరాముడి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఖైరతాబాద్లో కొలువైన మహాగణపతి మంగళవారం నాడు గంగమ్మ ఒడికి చేరనున్నాడు. సోమవారం అర్ధరాత్రి చివరి కలశ పూజ నిర్వహించిన అనంతరం స్వామివారిని మండపం మీద నుంచి వాహనంపైకి ఎక్కిస్తారు. ఈ ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా కొలువైన ఖైరతాబాద్ బడా గణపయ్యను దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. నవరాత్రులు పూజలందుకున్న భారీ గణనాథుణ్ణి దాదాపు ముప్పై లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకున్నారు. ఉదయం ఆరు గంటలకే ప్రారంభం కానున్న శోభాయాత్ర కన్నుల పండుగ సాగనుంది. గణేష్ నిమజ్జన యాత్ర సందర్భంగా భక్తజన సందోహం, కోలాటాలు వస్తూ భక్తి గీతాలాపనలు ఆలపిస్తూ ముందుకు సాగుతున్నారు.